డాక్టర్ B.R. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో ఈత, పడవ పోటీలు ఉత్సాహంగా సాగుతున్నాయి. ఎమ్మెల్యే సత్యానందరావు ఆధ్వర్యంలో ప్రధాన పంట కాల్వలో నిర్వహించిన ఈ పోటీలను తిలకించేందుకు ప్రజలు భారీగా తరలివచ్చారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు.
B.R. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పడవ పోటీలు చాలా ఉత్సాహంగా కొనసాగుతున్నాయి. ఆత్రేయపురం మండలంలో సెంట్రల్ డెల్టా ప్రధాన కాలువలో పోటీలు ఏర్పాటు చేశారు. కొత్తపేట నియోజకవర్గం రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసేందుకు, పునర్వైభవం తెచ్చేందుకు వినూత్న రీతిలో కేరళ తరహాలో ఈసారి పడవ పోటీలు ఏర్పాటు చేసింది. సరార్దన్ కాటన్ గోదావరి పడవ పోటీలు. సరార్దన్ కాటన్ గోదావరి జిల్లాల ఆరాధ్య దైవం, అపర భగీరథుడిగా పేరుగాంచిన ఆయన చాలా ఇష్టమైన ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో వినూత్న రీతిలో పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఈ ఏర్పాటు చేశారు. మనం చూడవచ్చు, మొత్తం 12 టీములు ఇక్కడ ఇవాళ పడవ పోటీల్లో పాల్గొంటున్నాయి. డ్రాగన్ పడవ పోటీలు కేరళ తరహాలో ఇవి ఉత్సాహంగా సాగుతున్నాయి. రేపు కూడా సెమీఫైనల్స్, ఫైనల్స్ నిర్వహిస్తారు. కోనసీమ అంటేనే ఒక ప్రత్యేకమైన ప్రాంతం. గోదావరి పరవళ్లతో పునీతమైన ఈ ప్రాంతంలో పచ్చదనం పరిడివిల్లుతోంది. గోదావరి అందాలు, కోనసీమ అందాలంటే అందరికీ ఇష్టమైన ప్రదేశం ఇది. గోదావరి జిల్లాల్లో మరింత ముఖ్యంగా కోనసీమ ప్రాంతంలో సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా సాగుతాయి. ఇవాళ గోదావరి జిల్లాల వ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక శాఖ వీటిని అద్భుతంగా ఇక్కడ ఏర్పాటు చేసింది. మనం చూడవచ్చు, 12 బృందాలుగా వచ్చి పడవల్లో పోటీలు నిర్వహిస్తున్నారు. అలాగే అమలాపురం మండలంలోని ఉప్పలగుప్తం ప్రాంతంలో తీరంలో ఎస్యానంలో కూడా సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. అలాగే కోనసీమ వ్యాప్తంగా కనుమ పండుగ రోజు మొత్తం పూర్తిగా ప్రభల తీర్థం చాలా వైభవంగా సాగుతుంది. అశేష సంఖ్యలో భక్తులందరూ కూడా వచ్చి ఏకాదశ రుద్రులు కొలువైన జగ్గన్నతోట ప్రాంతంలో ప్రభల తీర్థాన్ని తిలకిస్తారు. ప్రస్తుతం అయితే చాలా ఉత్సాహంగా సాగుతున్న పడవ పోటీలు మనం చూడవచ్చు. ఎమ్మెల్యే కొత్తపేట బండారు సత్యానందరావుతో పాటు ఉంగుటూరు ఎమ్మెల్యే ఏలూరు జిల్లా నుంచి ధర్మరాజు వచ్చారు. అట్లాగే రాజోలు ఎమ్మెల్యే వరప్రసాద్ కూడా వచ్చి వీటిని పడవ పోటీలను ప్రారంభించారు. రుడా చైర్మన్ బొడ్డు భాస్కర రమణ వెంకటరమణ చౌదరి కూడా వచ్చి వీటిని పరిశీలించారు. నిన్న ఎంపీ అమలాపురం హరీష్ మాధుర్తో పాటు మంత్రి కందుల దుర్గేష్ కూడా ఇక్కడికి వచ్చి వీటిని ఈ విశిష్టత, కోనసీమ అందాలు, కేరళని మించి ఉండే ఈ ప్రాంతంలో ఈ విశిష్టత గురించి వివరించారు.
సాంస్కృతిక పునర్వైభవం తీసుకొస్తామని కూడా ఇప్పటికే మంత్రి దుర్గేష్ ప్రకటించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఈ పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలన్న దృఢ సంకల్పంతో గోదావరి తీరంలో గోదావరి అందాలు కాలువల మధ్య వీటిని ఏర్పాటు చేయడం మనం చూడవచ్చు. చాలా ఉత్సాహంగా ఈ పోటీలు సాగుతున్నాయి. ఉదయం నుంచి కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ఆధ్యాత్మిక కేంద్రాలు, దేవాలయాలకు నిలయమైన కోనసీమలో ప్రసిద్ధిగాంచిన వాడపల్లి వెంకన్న స్వామి సన్నిధి పరిసర ప్రాంతాలు, అట్లాగే ర్యాలీ జగన్మోహిని ఆలయం పరిసర ప్రాంతాల్లో ఆత్రేయపురం మండలంలో పూతరేకులు ఆత్రేయపురం అనగానే గుర్తొస్తాయి అందరికీ. నోరూరించే పూతరేకులు ఇక్కడ చాలా ప్రసిద్ధిగాంచిన పరిశ్రమ, కుటీర పరిశ్రమ. ఈ పూతరేకులు ప్రసిద్ధిగాంచిన ఈ ప్రాంతంలో డ్రాగన్ పడవ పోటీలు ఉత్సాహంగా నిర్వహిస్తున్నారు. రేపు కూడా కొనసాగుతాయి. ప్రస్తుతం మంగళగిరికి చెందిన సబ్ ఇన్స్పెక్టర్, అట్లాగే ఈ పోటీలకు అంపైర్గా వ్యవహరిస్తున్న ఉన్నారు, ఆంజనేయులు ఉన్నారు. అన్నాడు ఎట్లా సాగుతున్నాయి, ఎక్కడెక్కడి నుంచి బృందాలు వచ్చారు, ఏమేమి ఈ పోటీలు నిర్వహిస్తున్నారు?
పోటీలు వచ్చి 11 జిల్లాల నుంచి వచ్చారు సార్. జంగారెడ్డిగూడెం, వెస్ట్ గోదావరి, ఏలూరు, భీమవరం, కర్నూలు, నంద్యాల, పల్నాడు, ఈస్ట్ గోదావరి, మన కోనసీమ జిల్లాల నుంచి 11 జిల్లాలు పార్టిసిపేట్ చేశారు సార్. అందులో చాలా మటుకు ఆల్రెడీ నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు, ప్లస్ లోకల్ టీమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే చాలా బాగా జరుగుతుంది సార్. ఇది మేము లాస్ట్ ఇయర్ కూడా కండక్ట్ చేసాము. బట్ చాలా ఈ సంవత్సరం అయితే చాలా అద్భుతంగా ఉంది సార్. అరేంజ్మెంట్స్ కానీ బోర్డ్స్ కానీ ఏది కూడా లేకుండా చాలా ఎక్సలెంట్గా ప్రొవైడ్ చేశారు. అలాగే కూడా ఇంకా కయాకింగు, కెనోయింగు, సాలము ఇంకా ఈవెంట్స్ ఉన్నాయి సార్. అది కూడా రేపు కొనసాగిస్తాము. అవన్నీ కూడా ఇంటర్నేషనల్ గేమ్స్ సార్. మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడ ప్రతి సంవత్సరం చేయడం చాలా సంతోషంగా ఉంది సార్. ఈ సంవత్సరం మన లోకల్ ఎమ్మెల్యే గారు చాలా బాగా చేశారు సార్. ఈవెంట్స్ కండక్టింగ్ కానీ, అరేంజ్మెంట్స్ కానీ, బోర్డ్స్, ప్రభుత్వం గవర్నమెంట్ కూడా చాలా బాగా సహకరించి చాలా బాగా చేస్తుంది సార్. ఇంకా ఇలాంటి ఇంకా ఈవెంట్ చేస్తూ ఉంటే ఇక్కడున్న మన కోనసీమకి సార్ ఈ కాలువలో కానీ ఒక నేషనల్ ఈవెంట్ కండక్ట్ చేయడానికి కూడా మనకి వెసులుబాటు ఉంది సార్. ఇక్కడ లాక్స్ ఉన్నాయి. ఆ లాక్స్ దగ్గర మన బోట్స్ చేసుకుని మనం నేషనల్ లెవెల్లో ఇక్కడ చేసి మన గోదావరి జిల్లాని నేషనల్ లెవెల్లో చూపించడానికి చాలా అవకాశాలు ఉన్నాయి సార్. మన ఎమ్మెల్యే గారు, మన ప్రభుత్వం కొద్దిగా సహకరించి మాకు ఇంకా ప్రొవైడ్ చేస్తే మేము ఇక్కడ లోకల్లో పిల్లలను కూడా చాలామందిని తయారు చేయగలుగుతాం సార్.
ఎంతమంది వచ్చారు క్రీడాకారులు?
ఇక్కడికి వచ్చి 180 మంది ఉన్నారు సార్ పార్టిసిపెంట్. 180 మంది 11 జిల్లాల నుంచి వచ్చారు సార్. ఇంకా రేపు వచ్చేసి వేరే డిఫరెంట్ ఈవెంట్స్ ఉన్నాయి సార్. కయాక్, కెనో, సాలం అవి డిఫరెంట్ సార్. అయ్యి సాలం చేయడానికి సార్, సాలం నేషనల్ ఈవెంట్ ఇక్కడ మనం కండక్ట్ చేసి అకాడమీ క్లియర్ చేసి అకాడమీ కండక్ట్ చేసుకోవచ్చు సార్. ఇక్కడ అలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి సార్.
ఇది ఇక్కడ ప్రసిద్ధి. మొత్తం రేపు కూడా ఈ పడవ పోటీలు వినూత్న రీతిలో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. పచ్చదనం పూర్తిగా గోదావరి జలాలు ప్రసిద్ధిగాంచిన కోనసీమలో పడవ పోటీలు ఉత్సాహంగా కొనసాగుతున్నాయి. అట్లాగే సంక్రాంతి సంబరాలు కూడా గోదావరి జిల్లాల వ్యాప్తంగా ప్రారంభమయ్యాయి. ప్రజలు అత్యధిక సంఖ్యలో తరలివచ్చి ఈ సంబరాల్లో పాల్గొంటున్నారు. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.